ఒక యూనివర్సల్ పవర్, ఒక హయ్యర్ పవర్ ఉంది. మనం కోరిన కోరికకి అది స్పందిస్తుంది. మన కోసం ఆ కోరిక నెరవేర్చడం కోసం ఏకమై మన కోరికను మన కళ్ళ ముందు సాక్షాత్కరింపజేస్తుంది. మన కోసం అది పనిచేస్తుంది అని నమ్మడం ఎట్లా? దాన్ని విశ్వసించడం ఎట్లా? ఎంత చేసినా ఎన్నో రకాల అనుమానాలు, డౌట్లు ఉంటున్నాయి. సో ఈ విశ్వాసం ఏ రకంగా రావాలి అనేది కొంతమంది ప్రశ్నించారు. ఫోన్ల ద్వారా కొంతమంది అడిగారు. ఇంతకుముందు కమెంట్లు కూడా నేను చూశాను, ఆ నమ్మడం ఎలా అని. సో దానికి సంబంధించి నేను ఈ వీడియోలో నాకు తెలిసిన సమాచారాన్ని, నాకు తెలిసిన కొన్ని ప్రాక్టీసెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఇందులో మూడు కాన్సెప్ట్స్ చెప్పబోతున్నాను. ఓ నమ్మకం లేదా విశ్వాసం. యాక్చువల్గా ఈ రెండింటికి చిన్న తేడా ఉన్నప్పటికీ కూడా, నమ్మకం అంటే belief, ఫెయిత్ అంటే సారీ విశ్వాసం అంటే ఫెయిత్. ఈ బిలీఫ్కి ఫెయిత్కి లేదా నమ్మకానికి విశ్వాసానికి చిన్న తేడా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు ఆ రెండింటిని కూడా ఒకే అర్థం వచ్చే విధంగా నేను మాట్లాడుతున్నాను. సో ఈ ఫెయిత్ లేదా నమ్మకం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అది ఎందుకు కావాలి మనకి, అది ఉండడం వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏంటి? రెండోది, అసలు అది ఎక్కడ దొరుకుతుంది, అక్కడి దాకా మనం ఎలా వెళ్ళాలి, దాన్ని ఎలా తెచ్చుకోవాలి, what is the address of that faith అని. సో సో మనం అక్కడికి జర్నీ ఎలా చేయాలి, ఆ జర్నీయే ప్రాక్టీస్ అన్నట్టు. సో ఈ మూడు విషయాల గురించి నేను ఇందులో మాట్లాడబోతున్నాను. First, importance of a faith or belief. So దీన్ని మీకు చెప్పడం కోసం నేను the power of subconscious mind, సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి బహుశా మీకు తెలిసే ఉంటుంది. అందులోని ఒక వాక్యాన్ని చదువుతున్నాను. ఇది బైబిల్లో నుంచి తీసుకోవడం జరిగింది. బైబిల్లో నుంచి ఈ బుక్లో రాశారు. ఈ బుక్లోంచి నేను చదివి వినిపిస్తున్నాను. దీన్ని మీ హృదయం లోపలి లోపలికి పోనివ్వండి. నేను బైబిల్ అన్నానని చెప్పేసి అది కేవలం మతానికి సంబంధించిన విషయంలాగా అసలు ఫీల్ కాకండి. బైబిల్, భగవద్గీత, ఖురాను అన్నీ ఒకటే, వాటి సోర్స్ అంతా ఒకటే. ఓకే, సో ఈ విషయాన్ని మీ లోపలికి పోనివ్వండి. మనసులో ఎలాంటి సందేహం లేకుండా, మనసులో ఎలాంటి సందేహం లేకుండా తాను అనుకున్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తి ఒక పర్వతంతో తొలగిపో, సముద్రంలో పడు అని అంటే ఆయన కోరినట్లు తప్పక జరిగి తీరుతుంది. మీ మనసులో ఎలాంటి సందేహం లేకుండా మీరు అనుకున్నవన్నీ జరుగుతాయని విశ్వసిస్తే, నమ్మితే, మీరు ఏదనుకుంటే అది జరుగుతుంది, ఏమనుకున్నా అది జరుగుతుంది అని ఒక భావన, ఆ ఫీలింగ్, ఆ నమ్మకం కనుక మీకు వచ్చినట్టయితే, అలాంటి ఒక నమ్మకం మీ దగ్గర ఉన్నప్పుడు ఒక పర్వతం దగ్గరికి వెళ్ళి తొలగిపో, సముద్రంలో పడు అంటే అది మీరు కోరిక ప్రకారం అది అక్కడి నుంచి వెళ్ళి సముద్రంలో పడుతుంది. ఇది విశ్వాసానికి ఉన్నటువంటి శక్తి, ఒక అనంతమైనటువంటి శక్తి.
సో ఎవరైతే వాళ్ళ వాళ్ళ యొక్క విశ్వాసాన్ని పెంచుకుంటూ పోతూ ఉంటారో వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క యూనివర్స్ పనిచేయడం మొదలు పెడుతుంది. కొంతమంది ఎంత కోరుకున్నా సరే, ఎంత కోరినా సరే వాళ్ళకి అనుకూలంగా జరగదు. ఎందుకంటే because they are having a low frequency, లేదంటే అతి తక్కువ విశ్వాసంతో నమ్మకంతో ఉన్నారని అర్థం. సో ఎప్పుడైతే మీరు మీ యొక్క నమ్మకాన్ని మీరు పెంచుకునే ప్రయత్నం చేస్తారో, ఆ నమ్మకం పెరుగుతుందో, అప్పుడు సహజంగా అన్నీ మీకు అనుకూలంగానే మారుతాయి. మీరు కేవలం ఈ ఒక్క దాని మీరు ఏ కోరిక, ఏ లక్ష్యం పెట్టుకోకుండా, ఏ గోల్ పెట్టుకోకుండా కేవలం ఈ ఒక్క దాని మీద కొద్ది రోజులు మీరు ఫోకస్ చేసినా సరే ఆటోమేటిక్గా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తూ ఉంటాయి. సో ఇది ఎక్కడ ఉంటుంది, దాని అడ్రస్ ఏంటి అంటే, ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక్కసారి ఊహించండి. మీకు ఒక శరీరం ఉంది, తర్వాత మనసు ఉంది. ఆ మనసుకి అతీతంగా ఒక పవర్ కూడా ఉంటుంది. సో ఇప్పుడు మీకు బ్లడ్ కావాలి అంటే, ఒక ఒక రక్తపు చుక్క కావాలంటే అది మీకు శరీరంలో దొరుకుతుంది, అవునా? ఫర్ ఎగ్జాంపుల్ నేను మిమ్మల్ని టూ టూ జాఫ్ ఎంత అంటే వెంటనే మీరు మీ యొక్క మనసు లోపలికి వెళ్ళి అక్కడున్న సమాచారంలోకి వెళ్ళి ఫోర్ అని వెంటనే అంటారు. అండ్ నిన్న మొన్న ఏం చేశారు అన్న వెంటనే మీరు మీ జ్ఞాపకాల్లోకి వెళ్తారు. వెళ్ళి అక్కడ నిన్న ఏం జరిగింది అనేది గుర్తు తెచ్చుకొని చెప్పే ప్రయత్నం చేస్తారు. అంటే ఇక్కడ చూడండి, మనకు శరీరం ఉంది, మనకు మనసు ఉంది. జనరల్గా శరీరంలో ఇప్పుడు నడక ఉంది. నడక నడవాలంటే శరీరాన్ని ఉపయోగించాలి. నడక అనేది శరీరానికి సంబంధించినటువంటి విషయం. ఓకే. అలాగే జ్ఞాపకాలు గుర్తు చేసుకోవడం, సమాచారం అదంతా కూడా మనసులో నిక్షిప్తమై ఉంటుంది. ఓకే. ఒక ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఒక జ్ఞాపకం కావాలన్నా మీరు మనసుని ఉపయోగించుకోవాలి. ఏదైనా పని చేయాలన్నా లేదంటే అది శరీరంకి సంబంధించింది. కానీ విశ్వాసం అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది కాదు. ఈ రెండింటికి అతీతంగా ఉన్నటువంటి ఒక శక్తికి సంబంధించింది. ఎవరైతే శరీరం దగ్గర ఆగిపోతారో, ఎవరైతే వాళ్ళ జీవితాన్ని మనసు దగ్గర ఆగిపోతుందో వాళ్ళు ఎప్పటికీ నిజమైన విశ్వాసాన్ని పొందరు. అందుకే వాళ్ళలో శక్తి తక్కువగా ఉంటుంది. మనమందరం కూడా చిన్నప్పటి నుంచి మన శరీరంతో లేదా మన మనసులో ఉన్న ఎన్నో రకాల ఆలోచనలతో ఐక్యమైపోయి ఆటోమేటిక్గా లోపల ఉన్న శక్తిని విస్మరించడం మూలాన మన లోపల శక్తి లేకుండా పోతుంది. సో విశ్వాసం ఎక్కడ ఉంటుందంటే మన అంతరంగంలోనే ఉంటుంది, మన లోపల ఉంటుంది. అది ఇప్పుడు ఈ క్షణంలో కూడా ఉంది. కాకపోతే మనం ఇప్పుడు అక్కడికి జర్నీ చేయాలి. దానికే ఇప్పుడు నేను ఒక పద్ధతి చెప్పబోతున్నాను. ఒక దాని ఒక చిన్న ఉదాహరణ గుర్తొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు హైదరాబాద్ నుంచి హన్మకొండకి, వరంగల్కి రావాలి అనుకుందాం. హైదరాబాద్ నుంచి వరంగల్కి వచ్చే ప్రాసెస్లో మధ్యలో భువనగిరి అని ఒక ప్లేస్ ఉంటుంది, జనగాం అని ఒక ప్లేస్ ఉంటుంది, దాని తర్వాత తర్వాత వరంగల్ అని వస్తుంది. అంటే మధ్యలో వేరే వేరే ప్లేస్లు కూడా ఉంటాయి.
సో ఇప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి ఒక వ్యక్తి హన్మకొండ దాకా రీచ్ కావాలంటే మధ్యలో ఎన్నో ప్లేసుల్ని దాటి రావాల్సిందే. అలాగని ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఉన్నారు, అలాగని అక్కడ వరంగల్ లేదని కాదు, కానీ మీరు హైదరాబాద్లో ఉన్నారు, మీరు హైదరాబాద్తోని అక్కడ ఆగిపోయారు. సో ఇప్పుడు మీరు రావాలి అంటే జర్నీ స్టార్ట్ చేయాల్సిందే. మనం ఏం చేస్తున్నామంటే మనం శరీరం దగ్గరే మనసు దగ్గరే ఆగిపోయినాం. ఓకే, సో మీరు హైదరాబాద్లో కనుక జర్నీ స్టార్ట్ చేస్తే మధ్యలో మీకు భువనగిరి అనే ఒక ప్లేస్ వస్తుంది. మీరు అక్కడే ఆగిపోకూడదు, దాన్ని వదిలిపెట్టాలి. అండ్ ఇంకొంచెం ముందుకు వస్తే జనగాం కూడా వస్తుంది, కానీ దాన్ని కూడా అలాగ వదిలిపెట్టాలి, అక్కడ కూడా ఆగి దానికి కూడా అటాచ్ కావద్దు. సో తర్వాత అప్పుడు వస్తుంది వరంగల్. అలాగే ముందు మనకు శరీరం ఉంది, మనకు మనసు కూడా ఉంది. ఇంకా లోతుగా వెళ్తే అసలైనటువంటి ఒక శక్తి ఉంది. దాన్ని కనెక్ట్ అయినప్పుడు మాత్రమే మనకు నమ్మకం అనేది వస్తుంది. నమ్మకం అనేది, విశ్వాసం అనేది అక్కడి నుంచి వస్తుంది. ఇది బయట నుంచి ఎవరో వ్యక్తి కూడా ఇచ్చేది కాదు. అది మన అంతరంగంలో బయట నుంచి ఎవరో వచ్చినా కూడా నమ్మకం అనేది తాత్కాలికంగా కాసేపు ఉంటుంది, పోతుంది. అందుకే మనం చాలా మోటివేషన్ క్లాసెస్ వింటాం, మోటివేషనల్ వీడియోస్ వింటాం. విన్న తర్వాత ఎలా అనుకుంటామంటే ఇక ఈ రోజు నుంచి నేను ఇట్లా చేస్తామని అనుకుంటాం. అది వర్కౌట్ కాదు. ఎందుకంటే మీకు ఆ విశ్వాసాన్ని, ప్రేమని, ప్రశాంతతని, నిజమైన ఆనందాన్ని బయట నుంచి ఎవరు ఇవ్వలేరు. అది మీ లోపల ఇప్పుడు ఉంది, ఈ క్షణమే ఉంది, అది లేదని కాదు. బట్ మనమే వేరే వాటితో అటాచ్ అయిపోవడం మూలాన దాన్ని కోల్పోతున్నాం. సో ఇప్పుడు ఈ చిన్న ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీకు రోజు రోజుకి మీ మీద నమ్మకం సహజంగానే పెరుగుతుంది. అప్పుడు మీ కోరికలు చాలా త్వరగా నెరవేరుతాయి. సో మీ కోరిక నెరవేరడానికి ఎంతకాలం పడుతుంది అనేది పూర్తిగా మీ మీదనే ఆధారపడి ఉంది. మీరు దేనితోటి ఐడెంటిఫికేషన్ ఏర్పరచుకున్నారు, ఎక్కడ మీరు ఆగిపోతున్నారు అనే దాంతో. సో ఇప్పుడు ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చొని కళ్ళు మూసుకొని మీ శరీరం మీద దృష్టి పెట్టండి. ఈ శరీరాన్ని దృష్టి పెట్టిన తర్వాత సో మనకి కావాల్సినటువంటి విశ్వాసం అనండి, ఆనందం అనండి, హయ్యర్ పవర్, కాన్షియస్ పవర్ ఏదైనా అనండి, అది లోపల అంతరంగంలో లో లోతుల్లో ఉంది. అది ఉంది, అది ఉంది. ఆ విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది, ప్రేమ ఉంది, ప్రశాంతత ఉంది, ధైర్యం ఉంది, అండ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ లోపల ఉన్నాయి. సో ఇప్పుడు మీ శరీరం మీద ఫోకస్ చేసి నేను ఈ శరీరము కాదు, నేను ఈ శరీరము కాదు, ఇలా ఒక లెవెన్ టు ట్వెల్వ్ టైమ్స్ అనండి. లెవెన్ ట్వంటీ టెన్ ట్వంటీ టైమ్స్ ఇలా నేను ఈ శరీరము కాదు. ఆ శరీరాన్ని ఊహిస్తూ ఈ శరీరం నేను కాదు. తర్వాత అంటే మెల్లగా మీరు శరీరంతో చిన్న డిటాచ్మెంట్ ఏర్పరచుకున్నారు. శరీరం ఉంటుంది, కానీ మన మనసు అక్కడే ఆగిపోకుండా శరీరంతో కొంచెం డిటాచ్మెంట్ ఏర్పరచుకుంటున్నాం అన్నట్టు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇంకో పదికి ఒక మరో ఒక టెన్ ట్వంటీ థర్టీ టైమ్స్ నేను ఈ మనసు కూడా కాదు, ఈ జ్ఞాపకం నేను కాదు, మనసులో వచ్చే ఎన్నో ఆలోచనలు, అభిప్రాయాలు, నమ్మకాలు ఇవి కూడా నేను కాదు.
సో ఈ శరీరము నేను కాదు, ఈ మనసు నేను కాదు అని మీరు ఎప్పుడైతే అనడం మొదలు పెడతా ఉంటారో, అలా అలాగని మనసుతోని మనసు ఉంటుంది, మీ జ్ఞాపకాలన్నీ ఉంటాయి. అవసరం వచ్చినప్పుడు మీరు దాన్ని వాడుకోవచ్చు. ఎలాగైతే మనం కార్ని తెచ్చుకుంటాం, అవసరం కా కార్ని ఉపయోగిస్తాం, ఉపయోగించుకుని అవసరం లేనప్పుడు ఇంటి పక్కన పెట్టేసి ఇంట్లోకి వచ్చేస్తాం. ఎప్పుడు దాంతోనే బాగా కనెక్ట్ అయి ఉండం కదా. ఒకవేళ ఎప్పుడు దాంతోనే కనెక్ట్ అయి ఉంటే మనకు పెద్ద భారంగా తయారవుతుంది. అలాగే మనం మన మనసులో ఉన్న అభిప్రాయాలు, నమ్మకాలు, ఆలోచనలతో ఎప్పుడూ కనెక్ట్ అయ్యి ఉంటూ ఆ గందరగోళంలో ఉండడం మూలాన మనము ఆ లోపల ఉన్న ఆ శక్తిని ఎక్స్పీరియన్స్ కాలేకపోతున్నాం. అందుకే మనసు నుంచి కొంత విడివడి, ఆ శరీరం నుంచి కొంత విడివడి ఆ లోపలికి జర్నీ చేసినప్పుడు దానితో కనెక్ట్ అవుతాం. అప్పుడు సహజంగానే మీలో విశ్వాసం అనేది ఎక్స్పీరియన్స్ అవ్వడం మొదలు పెడతారు. అది మాటలతో చెప్పలేం, మాటలతో మాటల్లో చెప్పలేనటువంటి అనుభూతి మీకు కలుగుతుంది. అప్పుడు మనసు ఆటోమేటిక్గా తన యొక్క గందరగోళాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. మీరు ప్రశాంతంగా ఉంటారు. అయితే ఈ నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనసు కాదు అనేది నేను ఎక్కడి నుంచి నేర్చుకున్నానంటే మన సద్గురువు చెప్పినటువంటి ఈశాక్రియ ఉంది కదా, ఒక ఫోర్టీన్ ఆర్ ఎయిటీన్ మినిట్స్ ఉంటుంది. అది రోజు రెగ్యులర్గా నేను ప్రాక్టీస్ చేసేవాడిని. కొద్ది రోజుల పాటు ప్రాక్టీస్ చేశాను. ఆ తర్వాత రోజు మొత్తంలో కొన్ని నెలల పాటు నేను ఈ శరీరం కాదు, నేను ఈ మనసు కాదు అనుకుంటూ ఉండడం మూలాన నాలో చాలా అద్భుతమైన మార్పులు కలగడాన్ని నేను గమనించిన. వీలైతే మీరు కూడా యూట్యూబ్లో మీకు దొరుకుతుంది ఈశాక్రియ. ఒక కొద్ది రోజుల పాటు ఒక ట్వంటీ థర్టీ డేస్ పాటు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. మార్నింగ్ అలా పెట్టుకున్న గైడెడ్ మెడిటేషన్ చేయండి. మీరు మీ శరీరం నుంచి మీ మనసు నుంచి కొంచెం విడిపోతే చాలు. విడిపోవడం అంటే డిటాచ్ అయితే చాలు, మీ యొక్క మేనిఫెస్టేషన్ యొక్క పవర్ బాగా పెరుగుతుంది, ప్రశాంతత పెరుగుతుంది, తొందరపాటు తగ్గుతుంది, ఎన్నో రకాల అలవాట్లు కూడా సహజంగానే తగ్గిపోతాయి. మీరు ఇక మనసుతో ఫైట్ చేయాల్సిన అవసరం ఉండదు అన్నట్టు. మీరు ఈ శరీరం కాదు, మీరు ఈ మనసు కాదు అని మీరు ఎప్పుడైతే గ్రహించడం మొదలు పెడతారో ఆటోమేటిక్గా మీ లోపల ఆ నమ్మకం, ప్రశాంతత, మేనిఫెస్టేషన్ పవర్ సహజంగానే పెరుగుతాయి. సో ఇది ఒక ప్రాక్టీస్. అండ్ మరో ప్రాక్టీస్, ఇదేమో నేను శరీరం కాదు, నేను మనసు కాదు అనేది మన మనసుతో చేసేటువంటి ప్రాక్టీస్. బట్ శరీరంతో చేసే ప్రాక్టీస్ కొంతమంది ఇది ఈజీగా చేయగలుగుతారు, కొంతమంది ఇది చేయలేరు, ఇది వెంటనే ఇది కనెక్ట్ కాకపోవచ్చు. వాళ్ళ కోసం ఈ ప్రాక్టీస్. అయితే ఈ ప్రాక్టీస్ చెప్పే ముందు ఒక స్టేట్మెంట్ గుర్తుపెట్టుకోండి. విశ్వాసము, ప్రశాంతత లేదంటే ధైర్యం అనేది మనసు మనసుకు సంబంధించినటువంటి గుణాలు కాదు, అది డివైన్ పవర్కి సంబంధించినటువంటి గుణాలు. మీరు కేవలం దీంతో కనెక్ట్ అయితే కేవలం విశ్వాసము, మనం అంటున్న ప్రేమ, ప్రశాంతత, ఆనందం, ధైర్యం అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అప్పుడు మీకు పట్టుదల, డిసిప్లిను, లేకపోతే మనం జనరల్గా మోటివేషన్ క్లాస్లో వింటున్నటువంటి ఈ ఈ క్వాలిటీస్ అవసరం లేకుండా పోతుంది. ఈ క్వాలిటీస్ అన్ని మనసుకు సంబంధించినవి, బట్ ఇవేమో డివైన్ పవర్కి సంబంధించినవి. ఇప్పుడు మాట్లాడుతున్నది ప్రశాంతత, ప్రేమ, ఆనందము, విశ్వాసం అనేటివి.
సో మీరు శరీరంతో చేసే ప్రాక్టీస్ ఏంటంటే, వీలున్నప్పుడల్లా మీ శ్వాసను వీలైనంత ఎక్కువగా డీప్గా లోతుగా తీసుకోండి. ఎందుకంటే శ్వాస అనేది కేవలము మన శరీరంలోకి గాలిని పంపించే ఒక ప్రక్రియ మాత్రమే కాదు, అది మనలో ఉన్న ఆ ఆత్మతోటి, ఆ డివైన్ పవర్తోని కనెక్ట్ చేసుకునేటువంటి ఒక శక్తి, ఒక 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 ప్రక్రియ. అంటే ఇప్పుడు ఇక్కడ శరీరం ఉంది, లోపలనేమో అసలైన జీవం ఉంది, మూల స్థితి అంటారు, హయ్యర్ పవర్, డివైన్ పవర్ ఉంది. సో ఈ రెండింటిని కలిపేది బ్రీతింగ్ అన్నట్టు. మీరు శ్వాసని ఎంత కాన్షియస్గా తీసుకుంటారో, ఎంత ఎరుకతో చేసుకుంటారో ఆటోమేటిక్గా మీ మనసు కరిగిపోతుంది, మనసులో ఉన్న ఆలోచనలు తగ్గిపోతూ ఉంటాయి. అలా తగ్గిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ప్రేమ, ప్రశాంతత, ఆనందం, విశ్వాసం అన్నీ పెరుగుతూ ఉంటాయి. దీన్ని బుద్ధుడు చెప్పినటువంటి ఆనాపానసతి, అదే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ వల్ల చేస్తారు కదా ఇది. తర్వాత అంటే ఇదే బ్రీతింగ్కి సంబంధించినటువంటి అవేర్నెస్, నేను శరీరం కాదు, నేను మనసు కాదు. అండ్ శ్వా అంటే ప్రాణాయామాలు అంటే వీలైనప్పుడల్లా శ్వాసను వీలంత లోతుగా తీసుకొని బయటికి వదిలేయండి, ఇది ప్రాణాయామ. సో ఈ రకమైనటువంటి ప్రాక్టీసెస్ ద్వారా మీరు విశ్వాసాన్ని పెంచుకోవచ్చు, ప్రశాంతతను పెంచుకోవచ్చు.